హాయ్ అండి, ఓ వంట ఒక మాటకి స్వాగతం అండి. ఈరోజు పచ్చిమిర్చి నిమ్మకారం చేసుకోబోతున్నాం. ఇది పెరుగన్నంలో సైడ్ని పెట్టుకున్న వేడి వేడి అన్నంలో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఇది 4 రోజులు ఉండాక తింటే పచ్చిమిర్చికి ఉప్పు కారం పులుపు అన్నీ బట్టి ఆ పచ్చడి చిక్కగా అయిపోద్ది, గట్టిపడిపోద్ది. ఈ పచ్చిమిర్చికి పీల్చేసిద్ది, ఆ రసం అంతా పీల్చేసి అప్పుడు చట్నీ గట్టిగా వచ్చిద్ది. నేను దీనికి ఒక డజన్ నిమ్మకాయలు తీసుకున్నాను. 12 నిమ్మకాయలు తీసుకుని ఒక 15 పచ్చిమిర్చి తీసుకున్నా. పచ్చిమిర్చి మీడియం కారం తీసుకోవాలి, ఒకటి మంట తక్కువ కాదు మంట ఎక్కువ కాకుండా మీడియం కారం తీసుకుని కొంచెం ముదురుగాయలు తీసుకోవాలి. ఈ కాయలు శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నాను పచ్చిమిర్చి నిమ్మకాయలు. ఇప్పుడు చెక్కలుగా కోసుకుని రసం తీసుకోబోతున్నాము. ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నిమ్మకాయలు చెక్కలన్నీ కూడా ఇట్లా రసం తీసుకుని రసం కొలుచుకోవాలి. ఇప్పుడు మనం దేంతో గ్లాసు కానీ కప్పు కానీ దేంతో కొలుచుకుంటే దాంతోనే హాఫ్ కప్పు కారం, పావు కప్పు సాల్ట్ ఉప్పు తీసుకోవాలి. ఇదిగో నాకు ఒక ఫుల్ కప్పు రసం వచ్చింది. ఈ పచ్చిమిర్చిని చివరి తొడి ముక్కలు బట్టి పెట్టుకుని మీరు తొడాలతో అయినా వేసుకోవచ్చు. నేనైతే తొడాలు పొడుగ్గా ఉండయని కొంచెం కట్ చేశాను. పెద్ద కాయలు అయితే 3 ముక్కలు, చిన్న కాయలు అయితే 2 ముక్కలు. కాయ ఒక్కరు ముదురుగా ఉండాలి, అప్పుడే రసం బాగా పట్టి ముక్క చాలా టేస్ట్ వచ్చింది. స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఒక స్పూన్ మెంతులు వేసుకున్నాను. మెంతులు కొంచెం వేగినాక ఒక స్పూన్ ఆవాలు. ఈ ఆవాలు మెంతులు జీలకర్ర వేయటంతో పచ్చిమిర్చి నిమ్మకారం చాలా టేస్ట్ వచ్చింది. ఇప్పుడు ఈ స్టవ్ ఒక ప్లేట్లో పోసుకుని పోపు పెట్టుకుందాము. 4 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఒక గుప్పుడు వెల్లుల్లి పొట్టు తీసి కచ్చాపచ్చాగా దంచుకున్నాను. 4 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుని, ఎక్కువ వేగక్కర్లేదు, కరివేపాకు ఒక్కరు వేగినాక స్టవ్ కట్టేసుకుని పోపు ఆరబెట్టుకుందాము. ఇప్పుడు మెంతులు ఆవాలు మిక్సీ చేసుకున్నాం కదా, ఒక తిప్పు తిప్పుకుని తర్వాత పావు కప్పు కల్లుప్పు, కొంచెం పసుపు, హాఫ్ కప్పు కారం. ఒక కప్పు కారానికి పావు కప్పు ఉప్పు, హాఫ్ కప్పు కారం కరెక్ట్గా సరిపోద్ది. మేము ఉప్పు వేసి మిక్సీ చేసుకున్నాం కదా, ఉండగట్టకుండా ఉంటుంది ఎట్టయితే. ఇప్పుడు బాగా ఉండగట్టకుండా శుభ్రంగా కలుపుకుని పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాము. 4 రోజులకి ఈ పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటే ఆ రసం అంతా పీల్చి చిక్కబడిద్ది చట్నీ. 4 రోజులకి ముక్కకు బట్టి. ఇప్పుడు తాలింపు ఆరినాకే కలుపుకోవాలి, వేడి మీద కలుపుకోకూడదు. ఇది పెరుగన్నంలో తింటంటే సైడ్ను పెట్టుకుని ముక్క ఒక ముక్కతో ఊరుకోరండి, అంత టేస్ట్ ఉంటుంది అసలు. ఉప్పు చూసుకోండి, ఉప్పు తగ్గితే బూజు వచ్చిద్ది.
మీరు ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు నెలకు ఒకసారి. ఇది చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని కూడా నోరు బాగోనప్పుడైనా ఎప్పుడైనా మీకు తినాలనిపించినప్పుడు నిమ్మకాయ పచ్చడితో ఇలా ఈ పచ్చడి వేసుకుని వేడి వేడి అన్నంలో ఒక్కరు నెయ్యి వేసుకుని తినవచ్చు. మీరు కూడా ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఇది 4 రోజులకి చిక్కబడి ముక్కకు పట్టిద్ది రసం అంతా, చాలా రుచిగా ఉంటుంది. బాయ్ అండి.